Back to news. Medchal Malkajgiri జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మంత్రి సీతక్కకు నిరసన సెగ తగిలింది. పలు అభివృద్ధి పనులకు ప్రారంభించేందుకు వచ్చిన మంత్రి సీతక్కను బీజేపీ శ్రేణులు అడ్డుకున్నాయి. జనావాసాల మధ్య ఉన్న డంపింగ్ యార్డు వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆరోపిస్తూ మంత్రి సీతక్క కాన్వాయ్ను అడ్డుకునే ప్రయత్నం చేశారు. వెంటనే స్పందించిన మేడిపల్లి పోలీసులు బీజేపీ కార్యకర్తలను అక్కడి నుంచి తరలించారు.
జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే జనవాసాల మధ్య డంపింగ్ యార్డ్ వెంటనే.